ఈశాన్య వీధి చూపు గురించి మనం మనం మాట్లాడుకుంటే ఫస్ట్గా అంటే ఈశాన్య వీధి చూపు ఉన్న ఇల్లు కట్టుకోవడం, అలాగే ఈశాన్యం కట్ చేసి డూప్లెక్స్లు కట్టుకోవడం ద్వారా మనకు మనకి ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి, అలాగే అలాంటి ప్రాబ్లమ్స్ ఆల్రెడీ కట్టుకున్న వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చెప్తారు మీరు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, ఇప్పుడు ఒక ఉత్తర ఈశాన్య వీధి చూపు అనుకొని ఒక గృహ నిర్మాణం మనం గావించుకున్నప్పుడు ఉత్తర ఈశాన్య వీధి చూపు చాలా మంచిది. ధనాకర్షణ, జన ఆకర్షణ గలది. అంటే వ్యాపారస్తులకి అది చాలా బాగా ఉపయోగపడుతుందమ్మా. అంటే దాని వాస్తు బలాన్ని ఇస్తుంది, జన ఆకర్షణ, ధనాకర్షణ గలది. అలాంటి గృహంలో నివసించడం వలన డబ్బుకి కొదువకి దైవానుగ్రహం ఎప్పుడు ఉంటుంది. వాస్తవానికి ఆర్థికమైన సమస్యలని ఉండవు. కానీ ఇప్పుడు ఉత్తర ఈశాన్య వీధి చూపు ఉన్నంత మాత్రమే వాస్తుకు అనుకూలమైన గృహ నిర్మాణం జరగాలి. అనుకూలమైన గృహ నిర్మాణము జరిగేటప్పుడు ప్రాథమిక సూత్రాలని మనం పాటిస్తున్నాం. ఎలా అంటేనమ్మా, ప్రాథమిక సూత్రాలు అంటే మనము ఉత్తరంలో కంటే దక్షిణంలో తక్కువ ఖాళీ స్థలము, అలాగే పడమరలో కంటే తూర్పులో తక్కువ ఖాళీ స్థలము మనము గావించుకొని తూర్పు ఈశాన్య వీధి చూపు కానీ ఉత్తర ఈశాన్య వీధి చూపు రెండూ చాలా బలమైనవి. ఇక్కడ మనకు తూర్పు ఈశాన్యం కూడా చాలా బలమైన స్థలాలేనమ్మా. అయితే ఇక్కడ మనకు ఎక్కడ ఇబ్బంది వస్తుంది అని మనం చూస్తే ఈ రెండు ఈశాన్య వీధి చూపు మనకు తప్పనిసరిగా మనకు ఒక తొంభై డిగ్రీల్లో పరిపూర్ణంగా పూర్తి ఈశాన్య భాగానికి వచ్చినప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తాయి. అలా కాకుండా ఎప్పుడైతే అవి ఇంద్రస్థానాన్ని కానీ కుబేర స్థానాన్ని టచ్ చేస్తే మాత్రం అప్పుడు నెగిటివ్ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అలాగే మనకు వీధి చూపు శుభ ఫలితాలు ఇచ్చే స్థలంలో గృహ నిర్మాణము శుభంగా చేసుకోవాలి. కానీ ఈ రోజుల్లో సిటీ కల్చర్లో ఏం చేస్తారంటేనమ్మా, అట్లా మనం రోడ్ నుంచి వస్తుంటే ఇల్లు ఒక మంచి అందమైన లుక్ రావాలి, ఎలివేషన్లో అందమైన లుక్ రావాలంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆ ఈశాన్య వీధి చూపునప్పుడు అట్లా రాగానే ఈశాన్యం ఇట్లా హాఫ్ కట్టిస్తారు. అంటే ఈశాన్యం తెంపు చూడండి, ఈశాన్యం అనేది తెంపు. గ్రౌండ్ ఫ్లోర్ చూస్తే ఏమేమో స్లాప్ ఏరియా ఏ తెంపు ఉండదు, చాలా పార్కింగ్ ఇచ్చుకుంటారు, అలాగే సర్వెంట్స్ ఇచ్చుకుంటారు. కానీ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కొంతమంది డూప్లెక్స్ కూడా వేసేసుకుంటారు. కానీ ఈశాన్యం వచ్చేసరికి ఏంటంటే లుక్ కోసం ఈశాన్యం కట్ అవుతుంటుంది. అంటే ఎప్పుడైనా ఒకటి రెండు స్టెప్స్ కట్ అవ్వడం వల్ల తూర్పు ఈశాన్యం కావచ్చు, ఉత్తర ఈశాన్యం కావచ్చు, ఒక అందం వస్తూ ఉంటుంది. ఇప్పుడు తూర్పు ఈశాన్యం కొన్ని ఇళ్ళని చూశాను, ఈశాన్యం ఒక సిక్స్ బై సిక్స్ కట్ అయింది, మళ్ళీ వచ్చేసి ఇంద్రస్థానంలో ఒక ఫోర్ బై ఫోర్ కట్ చేసేసి దాని బ్యాక్ పూజ గది చేసేస్తుంటారు. అంటే ఎప్పుడైతే ఈశాన్యం కట్ అవుతుంటాయో అలాంటి గృహములో నివసించే పిల్లలకు అశుభ ఫలితాలు ఇస్తాయి. ఎందుకంటే మహర్జాతకులు ఉన్నా కూడా, బలమైన జాతక బలం ఉన్నా కూడా అలాంటి గృహంలో నివసించడం వలన ఆ పిల్లలకి ఏంటంటే సత్ప్రవర్తన, చిన్న వయసులో చాలా అంటే ఒక టెన్త్ క్లాస్ నుంచి పేరెంట్స్కి ఇబ్బంది పెట్టడము, పేరెంట్స్కి ఎదురు తిరగడము, సమస్యలను సృష్టించడము, ఇక అక్కడి నుంచి అలజడి, ఆ కుటుంబంలో ఒక ఆనందము కోల్పోవడము, దుఃఖంతో ఎన్నో రకమైన అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఛాలెంజెస్ అనేది బాగా వస్తూ ఉంటాయమ్మ. ఇలా స్థలమేమో చూస్తే బలంగా ఉంది ఈశాన్య వీధి చూపు. ఆ ఈశాన్య వీధి చూపు ఉండబట్టి ఏంటంటే వీళ్ళు యావరేజ్ లైఫ్ని పిల్లల్ని కొంతవరకు కాపాడుకోగలరు, పరిపూర్ణంగా కాపాడలేడు అన్నమాట. వీలైతే అవన్నీ డ్యామేజ్ని కవర్ చేసుకోవాలంటే చాలా పెద్ద ఖర్చుతో ఉంటుంది. ఒకసారి కట్టిన కన్స్ట్రక్షను ఒక రూపం దాల్చుకున్న తర్వాత దానికి vastu పేరుతో కూలగొట్టి సరిచేసినా కూడా సత్ఫలితాలు రావమ్మ. ఇప్పటికీ ఎంతోమంది vastu సవరణలు చేసి చేసి అలసిపోయిన ఇళ్ళలోకి నేను వెళ్తుంటానమ్మా. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఒకటే చెప్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈశ్వర అనుగ్రహ అష్టదిగ్బంధనం అనేదితో నేను కట్టడి చేసేస్తానండి. ఎక్కడ కూడా మూఢనమ్మకాలు దరిచేరనియాను, ఎక్కడ కూడా అంతే దైవ బలం, భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తి ఇస్తారు అండి. కొంత మనం vastu ఎందుకంటే ధర్మం, vastu అనేది ఒక ధర్మం, ఆ ధర్మాన్ని మనం కాపాడాలి. ఎందుకంటే మనం ఒక ధర్మంగా మనం జీవనం కొనసాగించుకుంటూ వస్తుంటాం. vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు మన పిల్లల భవిష్యత్తు మనం, ఎందుకంటే వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఇప్పుడు ఒక అమ్మమ్మ కానీ నాయన కానీ తాతయ్య కానీ నాయనమ్మ కానీ నా కొడుకు పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలని వాళ్ళు ఎందుకు చూస్తూ ఉంటారు? అది వాళ్ళ ధర్మం అండి. vastu కూడా మా కుటుంబంలో ఉన్న సభ్యుల కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ వంశం కానీ అంత డబ్బుకు ధనానికి ఏ లోటు లేకుండా, సంఘ గౌరవ మర్యాదలకు కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా గృహం కాపాడాలని చూస్తూ ఉంటుంది. కానీ ఈశ్వర స్థానము కట్టయినప్పుడు, ఈశాన్యము తెంపు ఉన్నప్పుడు, ఈశాన్యానికి అధిపతి ఈశ్వరుడు, ఆయన చుట్టూ దుష్టశక్తులు ఉంటాయి, ఆయన చుట్టూ ఆయన చుట్టూ వచ్చేసి ఇంద్రాది దేవతలు ఉంటారు, ఆయన చుట్టూ నవగ్రహ దేవతలు ఉంటారు. కానీ ఈశ్వరుడే లేనప్పుడు ఆ కుటుంబంలో ఎన్ని బాధలు ఉంటాయో, తట్టుకోలేని సమస్యలు, ఆర్థికమైన ఫైనాన్షియల్ బాధలు ఉంటాయి. కొన్ని గృహంలో కొన్ని గృహంలో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ బాగుండదు. ఒకరి ఫేస్ ఒకరు చూసుకోవడం కూడా ఇబ్బంది పడిన వాళ్ళని చాలామంది నేను చూస్తుంటాను. ఈశ్వర స్థానం ప్రతి కుటుంబానికి ఉండాలి అన్నమాట. ఆ స్థానం చాలా గొప్పది. ఆ ఈశాన్యం తెంపు లేకుండా గృహ నిర్మాణం చేసుకొని ఉంటే ఈశాన్య వీధి చూపులు బలమైన సత్ఫలితాలను వస్తాయి. ఈశాన్య వీధి చూపు ఉన్న స్థలాలు మ్యాక్సిమం vastu దోషాలు ఉన్నా కూడా కాపాడబడతారు. కాకుంటే ఇది కూడా మనం ఈశాన్య తెంపు లేకుండా ఉంటే ఇంకా మనం బలంగా ఎదగవచ్చు అనమాట.
ఎందుకంటే సృష్టిలో, సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, డబ్బుకు ధనానికి లోటు లేని జీవనం ఉంటుంది, తిరుగులేని జీవనము ఉంటుంది. అందుకని ఈశాన్య వీధి చూపు వాస్తుకున్న గృహములో ధనము ధాన్యము కనీసం అలాంటి గృహంలో రెంట్కున్న కూడా బాగా కలిసి వస్తాయి.